హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నా పేరు Sai Madhav.
Okay, Bigg Boss season eight వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఆ, ఇంత ముందు ఎప్పుడో కామన్ పీపుల్ వస్తుండే, ఇప్పుడు ఈ మధ్య రావట్లేదు. కామన్ పీపుల్ కూడా ఈ సీజన్ లో ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది. ఆ ఇంకా నా చాయిస్ వచ్చేసి వేణుస్వామి అను హైపర్ ఆది వస్తే మంచి ఫన్ ఉంటది అనుకుంటున్నా బిగ్ బాస్ లో. స్పెషల్ గా వేణుస్వామి వచ్చిందంటే ఇంకా వేరే ఉంటది. అండ్ నార్మల్ గా ప్రెడిక్షన్స్ ఆయన లోపల ఉండే విన్నర్ ప్రెడిక్షన్స్ ఇస్తుంటాడు.
అక్కడ కూడా ప్రెడిక్షన్స్ ఇస్తారంటారా?
ఆ ఇస్తాడు, బాగుంటది. వాళ్ళు వస్తే వాళ్ళు వస్తే నా పర్సనల్ చాయిస్ వాళ్ళు వస్తే బాగుంటది అనుకుంటున్నా.
ఓకే, అలాగే తేజస్వి గౌడ కూడా కన్ఫర్మ్ అయ్యారు బిగ్ బాస్ హౌస్ లోకి రావడానికి. సో ఆమె వస్తే ఎలా ఉంటారు బిగ్ బాస్ హౌస్ లో?
ఆ, ఆ, బాగుంటది. ఇంత అంటే వాళ్ళు ట- ఆ, అంటే మంచి ఎనర్జెటిక్ కదా, సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటారు. సో వాళ్ళు పర్ఫార్మెన్స్ కానీ మంచిగా కాంపిటీషన్ టఫ్ ఉంటది అని అనుకుంటున్నా.
ఓకే, ఇంద్రనీల్ ఉన్నారు కదా, మొగలేకులు హీరో, ఆయన కూడా కన్ఫర్మ్ అయ్యారు.
ఆ,
సో ఆయన వస్తే ఎలా ఉంటారు?
ఆ, ఆయన ఆయన కూడా బాగుంటది. ఇంత ముందు మనం చాలా మంది సీరియల్ యాక్టర్స్ టాస్కులు చాలా కౌశిక్ గాని ఇంత టఫ్ గా ఇస్తుంటే చూసాము. ఇంద్రనీల్ కూడా వస్తే మంచి మనిషి కూడా మంచి దిట్టంగా ఉంటాడు. సో మంచి టాస్క్లు బాగా చేస్తాడని అనుకుంటున్నాను.
హైట్ ఉన్నారు కదా, చాలా హైట్ ఉంటారు కదా, సరే అది ప్లస్ లేదంటే మైనస్ ఆయన
ఆ, ఆ, కొన్ని టాస్క్లు బట్టి కొన్ని టాస్కులు ప్లస్ ఉంటది బాగా. మంచి పర్సనాలిటీ ఉంటే ఎప్పుడైనా బిగ్ బాస్ లో చాలా ఫిజికల్ టాస్క్లు ఉంటాయి కాబట్టి పర్సనాలిటీ ఉంటే బెటర్. ఇంత ముందు మెహబూబ్ దిల్సే గానీ అందరికి మంచి పర్సనాలిటీ ఉండి బాగా టాస్క్లు బాగా ఆడారు. ఆ, ఇంద్రనీళ్ళు ఉన్న ఇంద్రనీళ్ళు కూడా ఉంటే బాగుంటే కాంపిటీషన్ ఉంటుంది, మంచి కాంపిటీషన్ ఉంటది.
అలాగే రీతు చౌదరి, విష్ణుప్రియ వాళ్ళు కూడా వస్తారని చెప్పి టాక్.
ఓకే, ఆ బాగుంటది.
సో ఎలా ఎలా
ఇప్పుడు బిగ్ బాస్ అంతా మిక్చర్ కదా, అంటే బ్యూటీ అంతా అన్ని బ్యాలెన్స్ చేస్తూ, సో వీళ్ళని కూడా చేస్తే అంతా అన్ని రకాల అన్ని రకాలుగా బ్యాలెన్స్డ్ ఉంటది. అప్పుడు ఎంటర్ జన్ జనాలు మంచి ఎంటర్టైనింగ్ ఫీల్ అవుతారు.
okay, Bigg Boss season one నుంచి సీజన్ సెవెన్ వరకు చూస్తుంటారు కదా, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం?
అభిజిత్ విన్ అయ్యాడు కదా సీజన్ ఫోర్, అది అది సూపర్. ఆ సీజన్ మంచి క్రేజ్ బాగుంటది, బాగున్నది అన్ని.
అంటే అభిజిత్ మళ్ళీ రావాలనుకుంటున్నారా?
అభిజిత్ అభిజిత్ మళ్ళీ రావాలనుకుంటాము కానీ నాకు తెలిసి రాడు. ఆయన అంతా యాటిట్యూడ్ అంతా డిఫరెంట్, ఆయన రాడు నాకు తెలిసి. అది
ఓకే, బిగ్ బాస్ హోస్ట్ ఎవరు చేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
నాగార్జున గారు బాగా చేస్తున్నారు. ఇంకా నాగార్జున గారు కాకుండా అంటే ఆ, రవితేజ చేసి బాగుంటది, రవితేజ గారు చేసిన బాగుంటది.